ఎప్పటికప్పుడు తాజా వార్తలను తెలంగాణ న్యూస్ ఎవరు బాలీవుడ్ సార్ అంటున్నా ఏం ఏదైతే మమ్మల్ని అరిపోతా పెట్టుకుని ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఏదైతే బాగా పెడతానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్న అభివృద్ధి కాంగ్రెస్ లో చెప్తా మీరు అభివృద్ధి చేయరా మీరు మందులు చేయరా మీరు అసలు సిద్ధాంతం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ఫిర్యాదుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పి పెట్టండి బోర్డు పెట్టండి పార్టీ ఫిర్యాదుదారై అవకాశం ప్రతిపాదన అసలు కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం కాస్త రాజకీయ క్లారిటీ ఉండాలి ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో నువ్వు యుద్ధం చేస్తున్నాం అనేది క్లాగం ఉండదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం పక్షి వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి పోట్లాడతాం ఎవరితో పోట్లాడతావు మనం మనం ప్రత్యర్థి వచ్చి మనం పక్కన వచ్చే నీతుందో పక్కలో బలెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరిదో పోట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రిరాయించుకోవాలి చెప్తే అభివృద్ధి చేస్తాం తప్ప మీ చేయరా అంటే మాకు కనీసం ప్రతిపాదించే ఆరు చే సార్ మాకు కాంగ్రెసు రాజ్యం చేయాలను కాంగ్రెస్ రాజ్యం ఎట్ట చేయాలను మాకు ఎట్లా పొట్టు దీంపుకోవాలి మాకు గెలువస్తారంట నేను ఇక్కడ మొత్తం చైతన్య నియోజకవర్గం ఏదైతేందో వాడు ఒక బిల్డర్ అదేంటి బిల్డర్స్ ప్రైవేట్లుంటాయి

మున్సిపాలిటీల వారికి వచ్చినా వాడే చేయాలి వాటర్ వర్క్స్ వారికి వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ చేసుకో ఎక్కువ ఉన్నట్టు బతకీ సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేము అడిగితే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అంటే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం ఫలితం సార్ ఇది మా నాలుగు దశాబ్ద పోరాట ఫలితం సార్ అంటున్నాను వారం ఎలక్షన్ డిక్ ప్రభుత్వ పార్టీ ఏం నిర్ణయించుకో మనిషి ఏదైతే మార్సికే హింసించొద్దు సార్ మమ్మల్ని మీరు హింప్తున్నారు హింసిస్తున్నారు ఎవరైతే ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ సార్ मन एतिरा कल्ह सबुलर अधिकार

పార్టీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది చేసింది ఇట్లా శ్రీధర్ బాబు గారు దాని సత్యంగా చెప్తున్నాడు మాదిరిక ఇంత పరికావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు పోయి లక్షల మరి వీళ్ళు చెప్పండి చెప్తుంది ప్రాణాలు గెలిపిస్తుండే కొట్టిన ఏదైతుందో ఆ మేకలుగా ఇది బలిచ్చినట్టు ఇచ్చినట్టుండే సార్ ఖర్చు పని చేసిన ఏమైంది అంటాడు ఏమైంది అంటాడు యారు అదే సంవత్సర కాలం కాదు నేనేమంటా నా కొరకు అడుగుతున్నాను నాకే కాదే దయచేసి నాకే పదవర్లేదు మేము మా మాకు నాకు కావాలనే పది ఇరవై నెలలు చెప్పి నేను 24 ਘੰਟੇ ਬੁੱਕ ਕੀਤਾ ਇੱਕ ਇੱਤਾਂ ਜਪੀਨ ਮੈਂ ਨਾ ਕਾਦੇ ਨਾ ਕਾਰਜਕਰਤਾ ਹੱਥ ਨੂੰ ਕਾਪਾੜਲੇ ਮਰੀਆ ਜਨਾ ਰਾਜੇਗਰ ਇੰਡੀ ਪਤਪਤ ਚ ਲੈ ਤੋ ਨਾ ਕਾਰਜਾ ਤੇ ਇੱਥੇ ਨਾ ਆ ਜਾਵਣਾ